టెక్నాలజీని సైబర్ నేరగాళ్లు వాడుకున్నంతగా మరెవరూ వాడటం లేదని ఖచ్చితంగా చెప్పవచ్చు. మనం కొత్తగా వచ్చే టెక్నాలజీకి అప్డేట్ కావాలంటే కాస్తంత ఎక్కువ సమయమే పడుతుంది. ఇందుకు కారణాలు ఏవైనా కావచ్చు. కానీ సైబర్ నేరగాళ్లు మాత్రం కొత్త అప్డేట్ వచ్చిన క్షణాల్లో దానిని వినియోగించి ప్రజలకు చుక్కలు చూపిస్తున్నారు. మనకు వచ్చే మెసేజ్లు చూస్తుంటే దేనిని క్లిక్ చేయాలో తెలియదు, చేస్తే ఏమవుతుందోనన్న భయం, పొరపాటున చేశామా మన ఖాతా ఖాళీ. ఇలా పలువురు ఆందోళనకు గురై అనారోగ్యం పాలైన వారు కూడా ఉన్నారు. గురు శుక్రవారం 2 రోజుల్లో హైదరాబాద్లో సైబర్ నేరగాళ్లు రెచ్చిపోయారు. సుమారు అరకోటికి పైగా కొల్లగొట్టారు. దీనిపై స్పెషల్ స్టోరీ మీకోసం. నేను Shanti, welcome to Deeksha Media. బాధితులు ఎవరని తెలిస్తే ఆశ్చర్యపోతారు. మహిళలు, లాయర్లు, పదవీ విరమణ చేసిన ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు. ఒక రిటైర్డ్ ఉద్యోగిని బెదిరించి 14.73 లక్షలు ఎలా దోచేశారో చూద్దాం. మీ పేరు మీద అనుమానాస్పద పార్సిల్ విదేశాలకు వెళుతుంది. అందులో 7 నకిలీ పాస్పోర్ట్లు, 5 ICICI credit కార్డులు, 5 కేజీల దుస్తులు, 960 గ్రాముల కొకైన్ ఉన్నాయి అని నగరానికి చెందిన రిటైర్డ్ ఉద్యోగికి ముంబై క్రైమ్ బ్రాంచ్ పోలీసులమంటూ గుర్తు తెలియని వ్యక్తులు ఫోన్ చేశారు. డిజిటల్ అరెస్ట్, ఇంట్రాగేషన్ పేరుతో బెదిరింపులకు పాల్పడ్డారు. మీ బ్యాంకు ఖాతా నుంచి అక్రమ ఆర్థిక లావాదేవీలు జరిగాయని సమాచారం ఉందని భయపెట్టారు. చివరకు కేసు నుంచి బయటపడేస్తామని నమ్మించి 14.73 లక్షలు కొల్లగొట్టారు. గోల్డ్మన్ సాక్స్లో పెట్టుబడులంటూ బురుడి ఎలాగో చూద్దాం. హైదరాబాద్కు చెందిన 50 ఏళ్ల మహిళకు ఫేస్బుక్ లో ఒక ప్రకటన కనిపించింది. గోల్డ్మన్ సాక్స్కు అనుబంధ సంస్థలుగా ఉన్న ఈ యునైటెడ్ బుల్స్ లో పెట్టుబడులు పెడితే అతి తక్కువ సమయంలోనే 5-20% లాభాలు వస్తాయని ప్రకటనలో రాసుంది. దాంతో వెంటనే ఆ మహిళ ఫేస్బుక్ లో లింక్ ఓపెన్ చేసింది. వెంటనే గుర్తు తెలియని వ్యక్తులు ఆమెను అవినాష్ A7 అనే వాట్సాప్ గ్రూప్ లో సభ్యురాలుగా చేర్చారు. కొద్ది రోజులు ప్రతిరోజు రాత్రి స్టాక్ మార్కెట్ పెట్టుబడులపై, లాభ నష్టాలపై క్లాసులు ఇచ్చేవారు. ఆ తర్వాత వారి నుంచి పెట్టుబడుల రూపంలో డబ్బులు జమ చేయించుకుని ఇతర అనుబంధ సంస్థలో ఇన్వెస్ట్ చేస్తామని నమ్మించారు. ఈ క్రమంలో మొదట్లో చిన్న మొత్తంలో పెట్టుబడి పెట్టిన మహిళకు మంచి లాభాలు వచ్చాయి. అలా మెల్లగా లాభాలు ఆశ చూపించిన సైబర్ కేటుగాళ్లు ఆమె నుంచి పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టించి 25,82,700 రూపాయలు కొల్లగొట్టారు. క్రెడిట్ కార్డు యాక్టివేట్ చేస్తామని నగరానికి చెందిన మహిళా అడ్వకేట్కు గుర్తు తెలియని వ్యక్తుల నుంచి వచ్చిన ఫోన్ లిఫ్ట్ చేసింది.
మీరు ఐసిఐసిఐ బ్యాంక్ నుంచి HPCL super saver credit card మంజూరైంది. 2023లో మీరు అప్లై చేశారు, కానీ ఇప్పుడు అది ఓకే అయిందన్నారు. ఆన్లైన్లో యాక్టివ్ చేసుకోవచ్చు అంటూ యాక్టివేట్ చేస్తున్నట్లుగా నటించిన కేటుగాళ్లు ఓటీపీలు, సివివి తెలుసుకుని ఆమె క్రెడిట్ కార్డు నుంచి 1.79 లక్షలు కొల్లగొట్టారు. ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగి నుంచి 3.71 లక్షలు లాగేశారు. స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెడితే అతి తక్కువ సమయంలో అధిక లాభాలు వస్తాయని నమ్మించిన సైబర్ నేరగాళ్లు మరో బాధితు నుంచి 5.60 లక్షలు కొల్లగొట్టారు. సైబర్ నేరగాళ్లకు అమాయకులే కాదు, అత్యున్నత విద్యావంతులు, ఉద్యోగులు, చివరకు బ్యాంకు ఉద్యోగులు కూడా మోసపోతున్నారంటే వీరు టెక్నాలజీని ఎలా ఉపయోగిస్తున్నారో చూడవచ్చు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇన్వెస్ట్మెంట్ పేరుతో వచ్చే ఫోన్ కాల్స్ను, సోషల్ మీడియాలో వచ్చే లింకులను నమ్మొద్దని, వాటికి ఆకర్షితులై కష్టపడి దాచుకున్న డబ్బును సైబర్ నేరగాళ్ల చేతిలో పోసి మోసపోవద్దని సైబర్ క్రైమ్ పోలీసులు హెచ్చరిస్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.